Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో రెండు రకాలు చాలా ఈజీగా అయిపోయే ప్రసాదాలను చేయడం చూపిస్తున్నాను. కేవలం పదే నిమిషాల్లో ఈ ప్రసాదాలని చేసేయచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకులను వేసి వీటిని శుభ్రంగా కడిగి వాటర్ని అంతా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వాటర్ని వేసి హీట్ని మీడియం హీట్లో ఉంచి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం తీగపాకం రావాలి. లో ఫ్లేమ్లోనే ఉంచి బెల్లాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా తీగపాకం వచ్చాక ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. వాటర్ డ్రైన్ అవుట్ చేసిన అటుకులను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. అటుకులకి పాకం బాగా పట్టేలా కలుపుకోవాలి. స్టవ్ను ఆపి దీన్ని పక్కన పెట్టి స్టవ్ పై చిన్న మూకిడిని పెట్టి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, వన్ టేబుల్ స్పూన్ కట్ చేసిన బాదం వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్షని వేస్తున్నాను. కిస్మిస్లకి బదులుగా ఇవి వేశాను. కిస్మిస్లు అయినా ఎండు ద్రాక్షనైనా వేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ను ఆపి అటుకుల్లో వేసుకోవాలి. ఇంతేనండి, అటుకుల స్వీట్ ప్రసాదం రెసిపీ రెడీ. ఇంకొక అటుకుల ప్రసాదం చేయడం చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి పావు కప్పుతో ఒక కప్పు పల్చటి అటుకులను వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పుట్నాలను కూడా వేసుకోవాలి. అదే కప్పుతో చిన్న ముక్కలుగా కట్ చేసిన హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ అటుకుల ప్రసాదాలని తయారు చేసేయచ్చు. ఈ కృష్ణాష్టమికి సింపుల్ అండ్ క్విక్ ప్రసాదాలను చేసి పెట్టేయచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.